Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో రాజుగారి కోడి పులావ్ తయారు చేయబోతున్నానండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేశానమాట. మొన్న కాకినాడ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ భోజనాలు ఇది వడ్డించారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కనుక్కుని చూశాను. ఇంకా సరే ఎలాగైనా ట్రై చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం ట్రై చేశానండి. వాళ్ళ దగ్గర కనుక్కుని రెసిపీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు ఇప్పటి వరకు ఈ రెసిపీని తిన్నారా లేదా అనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. మిస్ అయ్యారంటే మంచి రెసిపీని మీరు మిస్ అయినట్లే ఖచ్చితంగా నేను చెప్తాను. ఈ రెసిపీ కోసం అరకిలో చికెన్ తీసుకున్నానండి. అరకిలో చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. రైస్ని శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా లేకుండా పక్కన పెట్టాలండి. దీంట్లో మసాలా పౌడర్లు కలపాలి. దీనికి అంటే ఈ రెసిపీకి మీరు చిట్టి ముత్యాల రైస్ మాత్రమే వాడండి. దీంతోనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీ అయితేను. ఇంకా పక్కనైతే పెట్టేశానండి బిర్యానీ రైస్ని. ఇప్పుడు చికెన్ని నానబెట్టాలన్నమాట. దానికోసం కారం, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెంగా పసుపు, ఉప్పు వేసి బాగా కలపాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. బాగా మసాజ్ చేస్తూ కలపాలి. ఇంకా పక్కన పెట్టేశాను. దీంట్లో ఒక మసాలా పౌడర్ తయారు చేయాలి. కడాయి పెట్టి మసాలా దినుసులన్నీ వేసి డ్రై రోస్ట్ చేసి మంచి అరోమా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేయాలండి. పదార్థాలన్నీ నేను డిస్క్రిప్షన్లో వివరంగా రాస్తాను, చూడండి. పౌడర్ అయితే చాలా బాగుందన్నమాట. మనం మూత తీసినప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు బియ్యం కడిగేసి పెట్టాను కదా వాటర్ లేకుండా, దాంట్లో వచ్చి ఈ మసాలా పౌడర్ అయితే వేస్తున్నానండి. ఒక 3 టీ స్పూన్ల పౌడర్ అయితే వేసాను. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి సరిపోతుంది. కొంచెంగా కారం వేస్తున్నాను. తర్వాత కొంచెంగా సాల్టు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. తర్వాత నెయ్యి వేస్తున్నాను. వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలపాలన్నమాట. ఈ మసాలా అంతా రైస్కి బాగా పట్టాలండి. ఇంక ఈరోజు ఈ బిర్యానీ ఎందుకు తయారు చేయబోతున్నానంటే అగారో వారి క్యాస్ట్ ఐరన్ కడాయిలో తయారు చేయబోతున్నానండి. ఇది 4.3 లీటర్ కెపాసిటీతో వస్తుంది. అంతేకాకుండా దీనికి గ్లాస్ లిడ్ కూడా వస్తుందండి. ఈ విధంగా హ్యాండిల్ హీట్ ఎక్కితే పట్టుకోవడానికి అని చెప్పేసి గ్రిప్ కూడా ఇచ్చారనమాట. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా కడాయి స్టవ్లో పెట్టిన తర్వాత ఆయిల్ వేసి నానబెట్టి ఉంచిన చికెన్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత తక్కువ మంటలో పెట్టి చికెన్ పూర్తిగా కుక్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలన్నమాట. చేసిన తర్వాత వేరొక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. బిర్యానీ కట్ పీస్ అని తీసుకోండి, బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెంగా నెయ్యి వేస్తున్నానండి. జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు ఫ్రెష్గా ఉండేది చూసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుందన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేను. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా వేగిన తర్వాత కొంచెంగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేస్తున్నానండి. పుదీనాని కొత్తిమీర కొంచెంగానే తీసుకోండి. సన్నగా కట్ చేసి అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా వేగుతుండగానే కొంచెంగా కసూరి మేతి కూడా వేసాను అనమాట. కసూరి మేతి అంటే మెంతు ఆకు ఉంటుంది కదా, డ్రైగా ఉన్న మెంతి ఆకు అయితే ఇందులో వేస్తున్నాను. వేసి బాగా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచిన రైస్ అయితే ఇందులో వేసేస్తున్నానండి. వేసిన తర్వాత తక్కువ మంటలో పెట్టి మీరు ఎలా లేదన్నా 10 నుంచి 15 నిమిషాలు బియ్యాన్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. ఎలా అంటే క్రిస్పీగా సౌండ్ వస్తున్నట్లుగా ఉండాలి రైస్, ఆ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. మనం వేపేటప్పుడే కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆ రైస్కి పడుతుందండి. ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు పోస్తున్నాను. నేను చికెన్ నానబెట్టాను కదా, అందులో కొంచెం మసాలా ఉంది కదా అని చెప్పేసి అందులోనే వాటర్ వేసి మరిగించి ఇందులో వేసేసానండి. ఎక్కువ మంటలో పెట్టి పక్కనే ఉండి ఒక 80% రైస్ కుక్ అయ్యే వరకు కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా ఫ్రై చేసి ఉంచిన చికెన్ పీసెస్ అయితే వేసేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ రైసు ఇంకా ఈ చికెన్ కలిసేలాగా బాగా కలపాలన్నమాట. ఈ చిట్టి ముత్యాల రైసు సంబంధించిన వరకు మనం వండేటప్పుడు ముద్దగా ఉన్నట్లు ఉంటుంది. అది వండిన తర్వాత చల్లారిన తర్వాత డ్రైగా అయిపోతుందండి. తర్వాత దీనిపైన కొంచెంగా లెమన్ జ్యూస్ అయితే కూడా వేసాను అనమాట. వేసి ఈ మసాలా అంతా పూర్తిగా బాగా కలవాలని అనమాట. కలిసే వరకు బాగా కలిపేసి సమానంగా చేసేసి మూత పెట్టి తక్కువ మంటలో అట్ల పెనం పైన పెట్టేసి మీరు ఒక పావు గంట సేపు దమ్ చేసేయండి. చాలా పర్ఫెక్ట్గా రైస్ అయితే ఉడికిపోతుందనమాట. నేను చెప్పాను గ్లాస్ లిడ్ ఇచ్చారని, చుట్టూతే ఈ విధంగా సిలికాన్ గ్రిప్ అయితే ఇవ్వడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది బయటికి పోకుండా ఉంటుందన్నమాట. నేను పావు గంట తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. చాలా చాలా పర్ఫెక్ట్గా నాకు నచ్చి నేను తయారు చేసిన రాజుగారి కోడి పులావ్ అయితే తయారు చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.